గ్రూప్ సభ్యులకి నమస్కారం. ఈరోజు నిత్య యవ్వనాది లేహం చేయుటకు కొన్ని ఇంగ్రీడియంట్స్ మీ ముందుకు వచ్చాను. ఇది స్వచ్ఛమైన ఎర్రచందనం, ఇంగ్లీకం, శుద్ధి చేసిన ఇంగ్లీకం, దీన్ని సింగ్రాఫ్ అని కూడా అంటారు. ఇది కస్తూరి గోరోజనం, కలోంచి గింజలు. ఎంతటి శక్తివంతమైన గింజలంటే కలోంచి, జాపత్రి, జాజికాయ, కుంకుమ పువ్వ, పెరింగి చెక్క, గోక్షూర, అర్జున, జటామాంసి, అక్కలకర్ర, రససింధూరం. స్వచ్ఛమైన రససింధూరం అండి. ఈ వస్తువులన్నీ తగు పద్ధతులు శుద్ధి గావించి నా పెద్దల అనుభవం, వారు నేర్పిన విద్య ద్వారా ఈ చక్కటి ఔషధాన్ని నేను చేస్తున్నానండి. ఇంకా 16 మూలికలు అవి చూపలేదు నేను. ఇంకా దీంట్లో చాలా పడతాయి, శక్తివంతమైన మూలికలు పడతాయండి. ఇది మన భారతీయ ఆయుర్వేద ఋషి సంపద. దీన్ని మనం ఎప్పుడు కాపాడుకోవాల. ఆ చిట్ట చివరిగా ఉన్నది అక్కలకర్ర. అక్కలకర్ర సేవిస్తే చిలకకు కూడా మాటలు పలికేయచ్చని మా గురువులు చెప్పేవారు. జటామాంసి నరాలలో సత్తువును పెంచే అద్భుతమైన గుణం. అర్జున తెల్లమద్దిగ చెక్క అంటారండి. వీటి చూర్ణాన్ని ప్రతి నిత్యము 3 ఏళ్ళకొచ్చే పరిమాణంలో సేవిస్తుంటే జీవితంలో వాని గుండెపోటు రాదు అని సాక్ష్యంతో ఉన్నాను. ఇది గోక్షుర అంటే పల్లేరుకాయలు అంటారండి. ఈ పల్లేరుకాయలు దోరగా వేయించి దంచి వస్త్రగాళిని పట్టి పాలలో సేవిస్తుంటే యూరిన్కి సంబంధించిన అనేక రోగాలన్నీ మటుమాయం. ఇక పిరంగి చెక్క శక్తివంతమైనది. కీళ్లలో నొప్పులున్న, మలబద్ధకానికి, నంజు జ్వరాలకి, కీళ్ల వాతాలకి చెప్పింది పేరు. ఇక కుంకుమ పువ్వ రక్తశుద్ధి కోసం సౌందర్యంగా మార్చడంలో వీటికి ఇదే సాటి. ఇక ఇవి రెండు భార్యాభర్తలు ఉన్నట్లే, ఒకటి జాజికాయ, రెండోది జాపత్రి. నిరుత్సాహంగా ఉన్న శరీరంలో ఉత్తేజంగా శృంగారాన్ని పెంచడంలో వీటికి సాటి ఇవే. ఇక బ్లాక్ సీడ్స్ అంటే కలోంచి.
శరీరం దృఢత్వానికి, ఆరోగ్యానికి, ఊపిరితిత్తులకి, గుండెకి, వీటిలో మహానుభావులు గ్రంథాల్లో ఎన్నో రహస్యాలు వీటి గురించి చెప్పారు. ఇది కస్తూరి గోరోజనం. శరీరంలో కపవాతాన్ని చంపి ఉత్తేజంగా పెంచడంలో ఈ కస్తూరికి గోరోజనానికి ఇక సాటి లేదు. శుద్ధి చేసిన ఇంగ్లీకం, ఇంగ్లీక మహిమ ఇంతింత కాదురా విశ్వదాభిరామ వినరవేమ అన్నాడు మహాకవి వేమారెడ్డి గారు. అటువంటి ఇంగ్లీకం, శుద్ధి చేసిన ఇంగ్లీకం. ఇది స్వచ్ఛమైన ఎర్రచందనం పౌడర్. ఇవన్నీ కలిపి ఇంకా అనేక మూలికలు కలిపి మా అనుభవం, మా గురువుల అనుభవం ద్వారా మాకు నమ్మిన వారికి ఇటువంటి చూర్ణాలు, లేహాలు సాంప్రదాయంగా మేము ఇస్తూ వస్తున్నామండి. షేక్ నబి రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.